నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యము, ప్రతి నిమిషము ఇలాగ మనకి గ్రహాలు కలుసుకోవడము, 2 గ్రహాలు కలవడము, 3-4 గ్రహాలు కలగడము, ఇలాగ కలయికలో రకరకాల ప్రయోజనాలు ఇవ్వడము, అది మనుషులకు, నేచర్కి, మన దేశానికి ఇట్లాగా రకరకాల గ్రహాల సంయోగంలో జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది the most powerful గ్రహాలు 2. అంటే అన్నీ పవర్ఫుల్లే, అందులో 2 విరుద్ధ గ్రహాలు రవి, శని. వీళ్ళిద్దరూ పేరుకు తండ్రి కొడుకులే అయినప్పటికీ కూడా 2 విభిన్నమైన గ్రహాలన్నమాట. అంటే ఒకళ్ళేమో కర్మప్రదాత, మనం ఏ కర్మ చేస్తామో ఆ కర్మకి తక్షణమే అప్పటికప్పుడు రిజల్ట్ ఇచ్చేసేది ఒకరైతే, ఒకరు ఆరోగ్యం మీద, అధికారం మీద, ఇలాంటి వాటి మీద ఫలితాలను ఇచ్చే గ్రహం అన్నమాట. అయితే ఈ ఇద్దరు ఎప్పుడు కలుస్తున్నారు, వారి కలయిక వల్ల ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక, హోలీ తర్వాత శని రవి అంటే సూర్యుడి యొక్క సంయోగం వల్ల 12 రాసుల్లోనూ ముగ్గురికి మాత్రము చాలా చక్కని ఫలితాలని ఇస్తున్నాడు. మిగతా ఆ రాసులకు కొంచెం మిశ్రమ ఫలితాలతో ఇవ్వబోతున్నాడు అనమాట. అయితే వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారము 2 గ్రహాలు ఒకే చోట కలుసుకోవడము, వాటి సంయోగము ఒక్కొక్కసారి శత్రుగ్రహాలైన, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా సూర్యుడు శనేశ్వరుడు ఇప్పుడు కుంభరాశిలో సంయోగం ఏర్పాటు చేస్తున్నాడు. హోళీ రోజున, అంటే హోలీ అనగా మనకి 2025 మార్చి 14 నుంచి, అంటే దగ్గరలో ఉందన్నమాట. ఈ సమయంలో కుంభరాశిని వదిలేసి, అంటే ఇప్పటి వరకు కుంభరాశిలో ఉన్నాడు మార్చి 13 వరకు, హోలీతో కుంభరాశిని వదిలేసి 14 నుంచి మీనరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ ప్రయాణంలో సమయం కూడా మీకు నేను తెలియపరుస్తాను. 2025 మార్చి 14 శుక్రవారం సాయంత్రం 6:58 సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మళ్ళా 2025 మార్చి 29వ తారీఖున రాత్రి 11:01 శనీశ్వరుడు మీనరాశిలోకి వస్తున్నాడు. అంటే శనిగ్రహానికి కన్నా ముందు రవిగ్రహము మీనరాశిలోకి వచ్చేసింది. ఆ తరువాత 15 రోజుల తేడాతో శనీశ్వరుడు కూడా మీనరాశిలోకి వచ్చి ఈ ఇద్దరి సంయోగం వల్ల మళ్ళా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ప్రతి ఒక్క రాశికి, ప్రతి ఒక్క రంగానికి, ప్రతి ఒక్క మనిషికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక ఓవరాల్ గా 3 రాశులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. ఆ 3 రాశులు ఏమిటి అంటే కనుక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్యుడు శని యొక్క సంయోగము చాలా లాభదాయకంగా ఉండబోతోంది. సంపదలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కుటుంబ సభ్యులతో చక్కని సమయం గడపడము, ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళు వెళ్ళగలుగుతారు. దానితో పాటు దానికి సంబంధించిన రిజల్ట్స్ ను కూడా వీళ్ళు తీసుకోగలుగుతారు. మనసు చాలా సంతోషంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండబోతోంది. అయితే కన్యా రాశి వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల ఆలస్యమైన పనులు ఏవైనా ఉంటే, పెండింగ్ లో పడిపోయినా, జరగకపోయినా, అడ్డుకున్నా ఇలాంటి పనులు ఏవైనా ఉంటే చకచక ఈ సమయంలో జరిగిపోతాయి. దాంతో పాటు ఇంట్లో బంధువులతోనూ, కొత్త బంధువులతోనూ, శుభకార్యాలతోనూ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. దీనితో పాటు వివాహం కాని వారికి వివాహం అవ్వడము, ప్రతి ఒక్క మనిషిలోనూ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసము పెరగడము, దీంతో పాటు మీ మాటల వల్ల ప్రజల యొక్క మనసును గెలుచుకుంటారనమాట. ఇది చాలా సంతోషకరమైన పరిణామము. తరువాత రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల అందులోనూ ఈ మీనరాశిలోనే ఈ సంయోగం జరుగుతోంది కాబట్టి ధార్మిక కార్యక్రమాల మీద, దాన ధర్మాల మీద, దైవం మీద ఆధ్యాత్మికంగాను వీళ్ళు ఆసక్తి కలిగి ఉంటారన్నమాట. దీంతో పాటు సంపద పెరగడానికి వీరి యొక్క కష్టము సత్ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ ఫలితాలు రావు, కానీ ఈ రాశిలో ఉండే వారికి కష్టపడ్డానికి దానికి తగిన ఫలితము వెంటనే వచ్చేస్తుంది అనమాట. దీంతో పాటు ఇక్కడ మీనరాశి వాళ్ళు కొంచెం ఓర్పుతోనూ ఓపికతోనూ కనుక పనులు చేసుకున్నట్టయితే కనుక ఇంకా ప్రత్యేకమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా వీళ్ళు మెరుగుపడబోతున్నారు. అయితే ఇవి ఈ రాశులకు, ఈ మూడు రాశులకు ఇలాంటి ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మరి అంటే ఓవరాల్ గా మరి మేషం నుంచి మీనం వరకు ఈ రాశులను కూడా కలుపుకొని ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూద్దాం మనం.
తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వారికి రవి శని సంయోగం వల్ల ఎలాంటి ఫలితాలు, ఎలాంటి ప్రభావాలు చూపిస్తున్నారు అంటే, ముందుగా కెరీరు జాబులో చూసినట్టయితే కనుక అధికమైన ఒత్తిడి, మానసిక అశాంతి, ఎక్కువ బాధ్యతల మీద పడ్డము, టార్గెట్స్ ఎక్కువ అవ్వడము, అవి వీళ్ళు రీచ్ అవ్వలేకపోవడము, కొంతమంది ఉద్యోగం మానేయడము, మరి కొంతమంది ఉద్యోగాలు రాక ఇబ్బంది పడ్డము, ఇలాగా కెరియర్కి సంబంధించి జాబులకు సంబంధించి కొన్ని నెలల పాటు వెయిట్ చేయడము, మానసిక అశాంతికి గురవడము, ఇలాంటి పనులు ఉద్యోగంలో ఉన్నవారికి మానసిక అశాంతి, టార్గెట్స్ ఫిల్ చేయలేక, లేదంటే పై అధికారుల ఒత్తిడి తట్టుకోలేక ఉద్యోగాలు మానేసేవారు కొందరైతే, ఉద్యోగాలు మారేవారు మరికొందరు, ఇట్లాగా కొంత అగమ్యగోచరంగా మీ యొక్క కెరీరు, జాబు పరిస్థితి ఉండబోతోంది. అయితే వ్యాపార పరంగా చూసినట్టయితే లాభము నష్టము మీకు సమంగా వచ్చే అవకాశము, రెండు ఈక్వల్ గానే ఉంటాయి తప్ప ఏది ఎక్కువగా అనేది ఈ సమయంలో కనపట్టలేదు. దీంతో పాటు పెట్టుబడులు పెట్టడానికి ఆలోచన చేసి ముందంజ వేయండి. వ్యాపార విస్తరణ కావచ్చు, విదేశాలతో సత్సంబంధాలు కావచ్చు, భాగస్వామి ఒప్పందాలు, టెండర్లు వేయడము, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఇలాంటివి ఏవైనా మీరు వ్యాపార, వాణిజ్య, వర్తక, వ్యవసాయ, పారిశ్రామిక రంగంలో ఉన్న వారందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుని ఏ ప్రయత్నం చేసినా మంచి ఫలితాలను ఇస్తుంది. తొందరపాటు నిర్ణయంతో ఏది తీసుకోకండి. ఆర్థిక పరంగా చూసినట్టయితే విపరీతమైన ఖర్చులు పెరగడము, దానితో పాటు మీ ధనాన్ని ఎవరైనా తస్కరించడంతో అంటే చోర అంటే దొంగతనం జరగడము, లేదు అంటే కనుక మీరే ఎవరికైనా చేబదులు ఇచ్చి అవి తిరిగి రాక బాధపడే అవకాశము, దీనితో పాటుగా కొంతమందికి స్కామ్ జరిగి మీ ధనాన్ని పోగొట్టుకునే అవకాశము, మీ ఫ్రెండ్స్కి మామూలుగా ఇచ్చిన ఏదన్నా చేబదులుగా ఇచ్చినా వాళ్ళు మొహమాటంతో తిరిగి ఇవ్వలేకపోవడము, ఏదో ఇలాంటివి సంబంధించి ప్రయాణాల్లో మీ పర్సు పోగొట్టుకోవడము లేదా డబ్బులు పోగొట్టుకోవడము, ఇలాగ ఏదో ఒక ధనానికి సంబంధించిన ఇబ్బందులు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహారం చేసుకోండి. ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటున్నాయి, అనవసరమైన ఖర్చులు వస్తాయి. బంధువులు ఇళ్ళకి రావడము, అనవసరంగా ఖర్చు పెట్టుకోవడము, ఇట్లాగా అంటే రూపాయి దగ్గర 100 రూపాయలు పోయే పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఒక ప్లాన్ ప్రకారము ఖర్చులు పెట్టుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక కుటుంబ పరంగా నష్టపోయే అవకాశం కనపడదు. దీంతో పాటు కుటుంబ పరంగా చూసినట్టయితే తల్లిదండ్రులకి అనారోగ్య సమస్య వల్ల మీకు ధనం ఎక్కువ ఖర్చు అవ్వడము, మీ పిల్లలకి అనారోగ్య సమస్య వల్ల లేదా మీ భార్యకి లేదా భర్తకి అనారోగ్య సమస్య వల్ల ధనం ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన పరిస్థితి, ఆపరేషన్లకు ఖర్చులు పెట్టవలసిన పరిస్థితి, టెస్టులకి ఖర్చు పెట్టవలసిన ఇలాగనమాట.
ఆరోగ్యరీత్యా ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కొంతమందికి ఆరోగ్య సూచనలు జాగ్రత్తగా ఉన్న అంటే మంచిగానే ఉన్నది. అనారోగ్య సూచనలు అయితే చాలా తక్కువ శాతం కనబడుతోంది. కొత్తగా ఏవి అనారోగ్య సూచనలు అయితే ఈ సమయంలో గోచరించట్లేదు. గతంలో ఉన్నవే తిరిగి మళ్ళా మళ్ళా వచ్చే అవకాశం కనబడుతోంది. అది మీ భార్యాభర్తలకు కావచ్చు, మీ ఇంట్లో తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళకు కావచ్చు, మీ పిల్లలకైనా హాస్పిటల్స్కి వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం గోచరిస్తోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము శనేశ్వరుడి కవచము అంటే శని కవచము అనే స్తోత్రాన్ని తప్పనిసరిగా పఠించండి. సూర్యుడికి సంబంధించింది నవగ్రహ ఆలయంలో సూర్యుడికి ఆరోగ్య రీత్యా ఏదైనా పరిహారం చేసుకోవాలంటే కనుక తప్పనిసరిగా చేసుకోండి. అనారోగ్య సమస్యలు కానీ ఇలాంటి ధన సమస్యలు కానీ పోయే అవకాశం గోచరిస్తోంది. ఈ పరిహారాలను పాటించుకుని రవి శని యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు పొందండి. నమస్తే. అయితే ఇక్కడ ప్రతి రాశి వాళ్ళకి కొన్ని ముఖ్యమైన సూచనలు చెప్తున్నాను. నివారణ కూడా అంటే రెమెడీసు ప్లస్ సూచనలు చెప్తున్నాను. శనివారం నాడు తులసిని దానం చేయండి. నెంబర్ 2, సూర్యుడికి ప్రతిరోజు జలాభిషేకము తప్పనిసరిగా చేసుకోండి. నెంబర్ 3, శనిగ్రహ దోష నివారణ కోసము హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించుకోవాల్సిందే. శనీశ్వరుడికి రెమెడీ ఒక్క హనుమంతుడు, శివుడు తప్ప మరి ఏ దేవుడు చెయ్యలేడు. కాబట్టి వీరిద్దరికీ చెప్పినట్టుగా పరిహారాలు చేసుకోండి. తరువాతది, కనీసం నెలకొకసారైనా పితృతర్పణాలు ఇవ్వండి. అంటే మనకి మహాలయ పక్షాల్లో ఇచ్చుకున్నాము, ప్రతి సంవత్సరము తద్దినాలు పెడుతున్నాము, అలా కాకుండా ప్రతి అమావాస్యకో లేదా పౌర్ణమికో లేదా తిథికో మీరు తప్పనిసరిగా పితృలకు అంటే పితృతర్పణాలు ఇచ్చినట్టయితే మీ జాతకంలో పితృదోష సంబంధిత సమస్యలు పోయే అవకాశం కనబడుతుంది. దీనితో పాటుగా శివార్చన, రుద్రాభిషేకము తప్పనిసరిగా చేయించుకుంటే చెడు కర్మల నుంచి నివారణ చెందే అవకాశము కనబడుతోంది. దీనితో పాటు సూర్యుడికి శనేశ్వరుడికి అంటే ఆదివారము శనివారము తప్పనిసరిగా ఆలయ దర్శనము ఇది మీ యొక్క దినచర్యలో భాగంగా పెట్టుకుని అక్కడ దాన ధర్మాలు చేసుకోవడం కానీ లేదా పూజలు చేయించుకోవడం కానీ చేసినట్టయితే మన చెడు కర్మల నుంచి విపరీతమైన బాధల నుంచి ఒకంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు ప్రతి రాశి వాళ్ళు అంటే నేను ఇండివిజువల్గా చెప్పే పరిహారాలతో పాటుగా ఈ పరిహారాలను కూడా తప్పనిసరిగా చేసినట్టయితే ఈ సంయోగ కాలంలో ఉపశమనం కలిగే అవకాశము, ఆ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం కలిగే అవకాశము గోచరిస్తోంది. తప్పనిసరిగా పాటించండి. నమస్తే.